నమస్తే అందరికీ, welcome back to నా ప్రయాణం. ఈరోజు మన ఛానల్లో చాలా అందమైన క్లాసీ లుక్ ఇచ్చేసే బ్యాంగిల్ మేకింగ్ ప్రాసెస్ని అయితే చూపించబోతున్నాను. ఇవన్నీ హ్యాండ్మేడ్ బ్యాంగిల్స్ అండి. పర్పుల్ థ్రెడ్తో ర్యాప్ చేసి మంచి స్టోన్స్ హైలైట్ అయ్యేలా డెకరేట్ చేశాము. If you are passionate about jewellery making or want to start a small business from home, this video is for you. Business ideas కూడా ఇవ్వబోతున్నాను, సో మిస్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఇక్కడ మనకు కావాల్సిన మెటీరియల్స్ ఏంటంటే మెటల్ బ్యాంగిల్స్, అంటే మీ as per your requirement metal తీసుకుంటారా, గ్లాస్ తీసుకుంటారా, ప్లాస్టిక్ తీసుకుంటారా, అది మీ ఇష్టం. మేమైతే ప్లాస్టిక్ యూజ్ చేస్తామండి. సో ఇక్కడైతే ప్లెయిన్ బ్యాంగిల్స్ తీసుకొని పర్పుల్ సిల్క్ థ్రెడ్తో అయితే ర్యాప్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి purple square bead, I mean square kundans తీసుకొని వాటితో స్టిక్ చేయాలి. నెక్స్ట్ సెకండ్ లేయర్లో వచ్చేసి మనం రౌండ్ సిల్వర్ కుందన్స్, ఇంకా drop kundans, fabric glue and scissors అయితే మెటీరియల్స్ అండి మనకు కావాల్సినది. నెక్స్ట్ థ్రెడ్ ర్యాపింగ్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే, ఫస్ట్ స్టెప్లో బ్యాంగిల్ మీద థ్రెడ్ని టైట్గా ర్యాప్ చేయాలి. Make sure there are no gaps అండి. Clean finish is very important. Next వచ్చేసి now let's move on to the main part, decorating the bangles. అయితే ఇక్కడ మనం ఏం చేస్తున్నాం, మీరైతే చూస్తున్నారు కదా, గ్లూని కొంచెం కొంచెం అప్లై చేయాలండి, ఓవర్గా పెట్టకండి. Let it dry for 5 minutes. Next వచ్చేసి డబల్ లేయర్ డిజైన్కి అయితే మనం సెకండ్ రోలో సిల్వర్ కుందన్స్ అయితే స్టిక్ చేయాలి. ఈ కాంబినేషన్ అనేది క్లాసీ లుక్ ఇస్తుంది, especially for festive wear or traditional outfits అనమాట. మిడిల్లో ఈ బ్యాంగిల్ పైన స్పెషల్ అట్రాక్షన్గా ఫ్లవర్ షేప్డ్ కుందన్ అయితే పెడతాం ఇక్కడ. ఇది చాలా I catching design అనమాట. Perfect for wedding collections. Use fabric glue or stone glue for better grip. Dry చేయాలంటే అట్లీస్ట్ 10 minutes. Next వచ్చేసి బ్యాంగిల్స్ డ్రై అయ్యాక థ్రెడ్స్ నీట్గా ఉండే విధంగా ఎక్స్ట్రా ఎండ్స్ కట్ చేయాలండి. If needed కొద్దిసేపు అది స్టిక్ చేసినాక ఎండ్స్ని పక్కకు పెట్టండి. కొంచెం స్టిక్ టైట్గా అవ్వాలి కదా ఎండ్స్ అనేటివి. నేను మీకు ఇచ్చే టిప్స్ వచ్చేసి ఇవాళ టిప్స్ అయితే ఓవర్ గ్లూ వాడకండి. ఈ కుందన్స్ వచ్చేసి స్ట్రైట్గా స్టిక్ చేయాలి. థ్రెడ్ ఎండ్స్ సెక్యూర్ చేయడం మర్చిపోకండి. ఇంకా బిజినెస్ ఐడియాస్ అండ్ ప్రైజింగ్ టిప్స్కి వచ్చేసరికి ఈ సెట్ని మార్కెట్లో అయితే 300 to 400 వరకు అయితే సెల్ చేస్తారండి. మ్యాక్సిమం మెటీరియల్ కాస్ట్ అప్రాక్సిమేట్లీ ఒక 100 to 120 అయితే ఉంటుంది. So you will get a good margin if you sell in exhibitions or WhatsApp groups. కాకపోతే మనం ఇంకా కొంచెం తక్కువనే పెడతాము మన సబ్స్క్రైబర్స్కి. బయట అయితే 3 to 4 అయితే పడుతుంది. మనమైతే 250, మీరు కొంచెం 200 to 250 లోపే పెడతాము. బోనస్ టిప్ వచ్చేసి మల్టిపుల్ కలర్ వేరియేషన్స్ చేయండి, like red, green, royal blue. కస్టమర్స్కి ఆప్షన్స్ ఇవ్వండి.
నెక్స్ట్ వచ్చేసి ఇది మన today simple yet elegant bangle అనమాట, మేకింగ్ ప్రాసెస్. మీకైతే నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లో మీ ఒపీనియన్ తప్పకుండా చెప్పండి. మీరు ఇలాంటి మోర్ కలెక్షన్స్ చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి. This is నా ప్రయాణం, మన journey towards creativity and success. మీకు ఇంకో కొంచెం మంచి టిప్స్ అండ్ ఇవైతే చెప్పబోతున్నానండి. మీ క్రియేటివిటీని ఇంకా పెంచుకోవడానికి ఇదిగో కొన్ని కస్టమైజేషన్స్ ఐడియాస్ అయితే ఇవ్వబోతున్నాను. అయితే డిజైనింగ్ అంటే సేమ్ స్టైల్లో డిఫరెంట్ కాంబినేషన్స్ ట్రై చేయడం అండి. ఈ ప్రాసెస్లో మీకు చాలా ఫన్ ఉంటుంది అండ్ కస్టమర్స్కి వెరైటీగా ఉంటుంది. సో మీరు ఈ బ్యాంగిల్ సెల్ చేయడానికి వాట్సాప్లో గ్రూప్స్ క్రియేట్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో స్టార్ట్ చేయండి. Then post in local status or Instagram reels. Tips వచ్చేసి కస్టమర్కి క్లియర్గా కలర్ ఆప్షన్స్ అండ్ సైజెస్ చెప్పాలి, డెలివరీ టైం మెన్షన్ చేయాలి, బాక్స్ are పౌచ్లో ప్యాక్ చేసి నీట్గా డిస్పాచ్ చేయాలి. కస్టమర్స్ హ్యాపీ అయితే రిపీట్ ఆర్డర్స్ అండ్ రిఫరల్స్ అయితే పక్కా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ప్యాకేజింగ్ is very important అండి. సింపుల్గా ఒక ట్రాన్స్పరెంట్ ప్లాస్టిక్ బాక్సెస్లో కానీ గిఫ్ట్ కవర్స్లో కానీ ఒక చిన్న రిబ్బన్ లాగా అటాచ్ చేస్తే మంచిగా కనిపిస్తుంది, వామ్గా ఉంటుంది. ఈ స్మాల్ టచ్ కూడా బ్యాంగిల్స్ని క్లాసీగా ప్రజెంట్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మీరు బిగినర్ అయినా పర్వాలేదండి, start small and dream big అంటారు. ప్రాక్టీస్ చేయండి, మిస్టేక్స్ నుంచి నేర్చుకోండి. యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, వాట్సాప్ అన్ని ప్లాట్ఫామ్స్లో మీ టాలెంట్ చూపించండి, మీ క్రియేటివిటీని వాల్యూ చేయండి. అది మీ జర్నీలో మోటివేషన్ అయితే ఇస్తుంది. I hope ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపించిందని అనుకుంటున్నాను. మీ ఫేవరెట్ డిజైన్ ఏంటి కమెంట్లో చెప్పండి. Like, share and don't forget to subscribe to నా ప్రయాణం. నెక్స్ట్ వీడియోలో ఇంకా అందమైన బ్యాంగిల్స్తో అయితే కలుద్దాం. మీ ఫేవరెట్ బ్యాంగిల్స్ ఆర్డర్ చేయాలంటే ప్రాసెస్ అయితే చాలా సింపుల్. నా వాట్సాప్ ఛానల్లో అయితే పోస్ట్ చేసి ఉంటానండి, లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఆ పోస్ట్లో design number or colour mention చేస్తాను. కస్టమర్కి నచ్చిన డిజైన్ని స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ మెసేజ్ చేయండి. మీ సైజ్, క్వాంటిటీ అండ్ అడ్రస్ పంపండి. అంతే అండి. పేమెంట్ కంప్లీట్ అయిన వెంటనే ఆర్డర్ డిస్పాచ్ చేస్తాము. స్క్రీన్ షాట్ పంపడం మర్చిపోకండి. Thank you for watching అండి. ఈ వీడియో మీకు నచ్చిందా అయితే కమెంట్లో తప్పకుండా చెప్పండి. ప్యాకింగ్ వీడియో అయితే కంపల్సరీ అండి, క్లారిటీ అండ్ ట్రస్ట్కి. ఈజీ ఉందని అనుకుంటున్నాను. మీ ప్రోడక్ట్ సేఫ్గా రీచ్ అయ్యే వరకు ఫుల్ సపోర్ట్ ఉంటుంది. ఆర్డర్ చేయక చేంజెస్ చేయాలంటే ఇమీడియట్గా ఇన్ఫామ్ చేయండి. Thank you అండి.